ఖమ్మంలో బహుజన నాయకుడు కత్తి నెహ్రూ గౌడ్ 60వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆదివారం ఆయన నివాసంలో జరిగిన వేడుకల్లో పలువురు నాయకులు హాజరయ్యారు. ఉద్యోగం చేస్తూనే తన కుల సంఘం అభివృద్ధి కోసం ఆయన కృషి చేసినట్లు పలువురు నేతలు గుర్తు చేశారు. బహుజన వాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన వ్యక్తిగా పలువురు కొనియాడారు. ఈ వేడుకల్లో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మాకు అభిమన్యుడి లాగానే నాకైతే ఎస్పెషల్లీ పూర్తి రాజకీయాలు. ఈరోజు ఖమ్మంలో ఉన్న ప్రముఖులందరూ కూడా నన్ను, నాకంటే పెద్దవాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు, నాకంటే సమకాలికులు కూడా నా గురించి అన్నారంటే ఇది నా ప్రత్యేకత కాదు. మా నాన్నగారు నూగుపాలతో రాజకీయాలు, ప్రపంచ రాజకీయాలు చెప్పేవాడు. పొద్దున లేవగానే అన్ని పేపర్లు చదువుతాడు. ఇవాళ చెబుతున్న క్రైస్తవ ముస్లిం కంట్రీస్ యొక్క యుద్ధాల గురించి ఆ రోజులలో చెప్పాడు. కాంగ్రెస్ పార్టీని ఆయన స్వతంత్ర సమరయోధుడై ఉండి కూడా కాంగ్రెస్ పార్టీని ఆ రోజుల్లోనే ఆయన వ్యతిరేకించి కొత్తగా వచ్చిన జనతా పార్టీని, ఆ తర్వాత వచ్చిన ఎన్టీ రామారావు పార్టీని ఇదే ఎన్ఎస్పి రోడ్లో మా నాన్నగారితో టీడీపీ జెండా ఎగిరేయించారు ఆనాటి యువకులు. దాంట్లో నుంచే ఒక చిన్న తమ్ముడు డిప్యూటీ మేయర్ అయ్యాడు, బత్తుల మురళి. అది మా బీజం. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన నేను ఆనాడే మా నాన్న చెప్పాడు, వద్దురా కాంగ్రెస్ పార్టీ, అది దొరల పార్టీ, మేమంతా దొరల కాడ సమాజాన్ని చూసాం, ఇవి మనకొద్దు బిడ్డ అంటే కూడా నేను సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, జలగం ప్రసాద్ అని నా జీవితాలంతా కూడా అటే అయింది. అర్థమైంది ఏంటంటే మనం ఎంత కష్టపడ్డా భారతదేశంలో కులమే వస్తుంది. దానివల్ల నీలో ఎంత క్యారెక్టర్ ఉన్నది ముఖ్యం కాదు, నువ్వు ఎంత నిబద్ధతో పనిచేసినది ముఖ్యం కాదు, పాలించేవాడు తనే ఉండాలనే కోరుకునే ఈ భారతదేశ రాజకీయాల్లో మనలాంటి వాళ్ళు ఇమడలేరని నేను ఉద్యోగానికి వెళ్ళాను. లేకపోతే నేను టీచర్ ఉద్యోగం చాలా గౌరవప్రదమైంది, కానీ నేను కోరుకుంది రాజకీయాలే. ఆ రాజకీయాలు నాకు రుచించకపోవడం, నేను అప్పుడు ఈరోజు అన్న వీళ్ళందరినీ నేను లాలూ ప్రసాద్ దగ్గర తీసుకుపోయా. ఈరోజు పెద్దలు వెళ్ళిపోయారు. ములాయం సింగ్ యాదవ్ దగ్గర తీసుకెళ్ళా. చంద్రబాబు నాయుడు గారు 100 సీట్లు బీసీల కంటే తీసుకెళ్ళా. పూలే విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారు జీవో ఇచ్చి కమ్యూనిటీ హాల్ అంటే ఆనాటి జైన్ గారితో చెప్పి ఒక్క స్పీచ్తో ఆయన కన్విన్స్ అయ్యి నన్ను దగ్గర పిలిచి ఒక మంచి కమిటీ వేసుకొని రండి, మీకు పూలే విగ్రహం ఇస్తామంటే పూలే విగ్రహం ఈరోజు అక్కడ నిలబడదంటే నాతో వచ్చిన మిత్రుల్లో ఒక్క మిత్రుడే మిగిలాడు, నవీన శ్రీను. కడవాళ్ళందరూ పాపం దయచేసి పెద్దవాళ్ళు, వారి వయసు రీత్యా వాళ్ళు వెళ్ళి ఉండారు. కానీ ఆనాడు మేము పూలే విగ్రహం చేయడం అంటే ఖమ్మం జిల్లాలో not a joke. NT Rama Rao మాకు బీసీ, ఎన్టీ రామారావు మాకు పూలే అన్న ఈ జిల్లాలో పూలే విగ్రహం పెట్టడానికి నా నాన్న ప్రేరణ, నా తండ్రి ప్రేరణ.